హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం నుండి రైతన్నలకు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఈ pm kisan samman nidhi yojana పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది విడుదలైతే చేయబోతుందని చెప్పి ఒక కొత్త అప్డేట్ అనేది ఇప్పుడైతే రావడం అయితే జరిగింది. ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎంత డబ్బులు అనేది పెంచబోతున్నారు అనేది కూడా మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడే నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇటువంటి రైతన్నలకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడే నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం నుండి రైతన్నలకు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. దేశంలోని రైతన్నలకు అదిరిపోయే శుభవార్త pm kisan samman nidhi yojana పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది విడుదల చేయడానికి ఒక కీలక ప్రకటన అయితే ఇచ్చింది మన ఏపీ ప్రభుత్వం. ఈ ఫిబ్రవరి చివరి వారాల్లోనే ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ మేరకు పంతొమ్మిదవ విడత సాయం విడుదల చేసేందుకు ఒక అప్డేట్ అనేది తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన బీహార్లో పర్యటించనున్నారు. వివిధ వ్యవసాయ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పలు రాష్ట్రాభివృద్ధి కార్యక్రమాల్లోనూ లాంచ్ చేయనున్నారు. ఈ సందర్భంగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం కింద విడుదల చేస్తారని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ pm kisan samman nidhi yojana scheme benefits అందాలంటే రైతులకు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఇప్పటి వరకు పద్దెనిమిదవ విడతలో సాయం అందించారు. పద్దెనిమిదవ విడత నిధులు అక్టోబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు ఖాతాలో జమ చేశారు. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం కింద ఇవ్వడమైతే జరిగింది. ఇకపోతే మూడు విడతల్లో ఈ డబ్బులు అనేది రెండు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఇక తర్వాత చూసుకుంటే ఈకేవైసీని ఓటీపీ ఆధారంగా లేదా pm kisan పోర్టల్ మరియు మొబైల్ యాప్ ద్వారా పూర్తి చేయవచ్చు, లేదా కామన్ సర్వీసెస్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్ ఈకేవైసీ అనేది పూర్తి అయితే చేయవచ్చు. ఇకపోతే ఈ pm kisan స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ముందుగా చూసుకుంటే అధికారిక website P M Kisan dot government dot ఇన్లోకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. స్క్రీన్పై కనిపించే అప్లికేషన్లో స్టేటస్ లింక్ అనేది క్లిక్ చేయాలి. మీకు అక్కడ రెండు అప్లికేషన్ అనేది కనిపిస్తాయి. మీ యొక్క నెంబరు లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మీరైతే మీ స్టేటస్ని అయితే ఎంచుకోవచ్చు. పూర్తి వివరాలు అందించి గెట్ డేటాను క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క లబ్ధిదారుల వివరాలు అనేది అక్కడైతే కనిపిస్తాయి. ఓకేనా అండి? ఇకపోతే ఎవరికి ఈ pm kisan రాదు అనేది చూసుకుంటే, తమ పేరులో వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ కొందరికి pm kisan స్కీమ్ ద్వారా పెట్టుబడి సాయం రాదు. అందులో ప్రధానంగా రాజ్యాంగపరమైన పోస్టర్లో ఉన్నవారు, అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నవారు దీనికైతే అనర్హులైతే అవుతారు. ఇకపోతే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్మన్లు వీటికైతే అనర్హులైతే అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ కంపెనీలు మరియు ఆటోనమస్ బాడీ మరియు లోకల్ బాడీ ఉద్యోగులకు అర్హత ఉండదు. ఈ పదివేల రూపాయలకు పైగా పెన్షన్ అందుతున్న వారు, ఆదాయపు పన్ను చెల్లించేవారు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇటువంటి వారికి ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అనేది రావు. ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది, ఈ పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది వేయనున్నారు. ఓకేనా అండి? ఈ ఫిబ్రవరి ఇరవై ఐదున ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయనున్నారన్నమాట. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.